బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగకు విచ్చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లను పక్కాగా చేపడుతున్నట్లు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. సోమవారం సాయంత్రం బారాషాహిద్ దర్గా ప్రాంగణంలో రొట్టెల పండుగ ఏర్పాట్లను కలెక్టర్ ఆనంద్, జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ తో కలిసి పరిశీలించారు. దర్గా ప్రాంగణంలోని పోలీస్ కంట్రోల్ రూమ్, స్వర్ణాల చెరువు ఘాట్ పరిసర ప్రాంతాలు, అన్నదాన కేంద్రాలు, వైద్య శిబిరాలు, రిసెప్షన్, మానిటరింగ్ సెంటర్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 17 నుంచి 5 రోజుల పాటు జరిగే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన రొట్టెల పండుగకు అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయని ఆయన చెప్పారు.
During the day.
Layout map తీసుకొని ఐడెంటిఫై చేసి ఉంచుతాం సార్. ఏమన్నా హజార్డ్ ఉంది అని అంటే అప్పుడు మూవ్ చేసే ప్రయత్నం చేస్తాం.
ఓకే, మీరేమంటున్నారంటే మీ సిలిండర్స్ ఉన్నాయి కాబట్టి మల్టిపుల్ లొకేషన్స్లో
అప్పుడు మీకు ఈ మూమెంట్కి మీకు ఆయన ఫోన్ చేసి చెప్పినప్పుడు మీరు సెట్లో పలానా వెహికల్ నెంబరు ఇట్లా వస్తుంది, మనకు వే ఇవ్వండి అని చెప్పి చెప్పారు.
ఏమో ఇందాక మనం చూసినటువంటి వ్యాన్స్ ఉన్నాయి, పేరు ట్రాక్టర్స్ ఉన్నాయి.
ఇలాంటి ఏరియా క్లీన్ చేయడానికి కానీ ఇంకా మీ బ్యారికేడింగ్ ఎప్పటికీ మీకు ఏదైనా దానివల్ల ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఇక్కడే పెట్టాము. మీరు చెప్పినట్టు జనరేటర్స్ ఏమైనా షిఫ్ట్ చేయగలిగే అవకాశం ఉందా?
వాళ్ళు వాళ్ళ వేలో ఉన్న వాళ్ళకి సెట్లో చెప్పేస్తారు, ఇట్లా వెహికల్స్ వస్తుంది కొంచెం.
Everything is barricaded. Height కూడా అంతవరకు ఇటు సైడ్ ఎలాగో చాలా జనాలు ఉంటారు కాబట్టి
అవన్నీ కూడా కీప్
అవుట్ సైడ్
we continue 3 shifts ఉంటాయి.
కొద్దిగా పోలీస్తో కోఆర్డినేట్ చేసుకోండి. Movement of vehicles.
వెళ్తుంది కదా ఈ ఏరియా, అంటే వెళ్ళడానికి దారి పెట్టినట్టున్నారు. సో ఈరోజు morning honourable minister of urban development Narayana గారి దగ్గర ఈ కలెక్టరేట్లో దీనికి సంబంధించిన రొట్టెల పండుగ సంబంధించి ఒక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. అన్ని డిస్ట్రిక్ట్ స్థాయి అధికారులందరూ కూడా అటెండ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి నెక్స్ట్ ఒక 5 రోజులు రాబోయిన రోజులో ఏమైతే చర్యలు తీసుకోవాలి, ముందుగానే ఇది మూడో మీటింగు మినిస్టర్ స్థాయిలో కూడా ఒక మీటింగ్ ముందు చేయడం జరిగింది. ఇది రెండో మీటింగ్ మినిస్టర్ స్థాయిలో. నేను కూడా లాస్ట్ వారంలో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. సో అన్ని విధాల అరేంజ్మెంట్స్ నెక్స్ట్ ఒక 5 డేస్లో ఈ రొట్టెల పండుగ చాలా బాగా చేయడానికి మన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయడం అయితే జరిగింది. మన శానిటేషన్ పరంగా చాలా బాగా శానిటేషన్ ఏమీ చెత్త కానీ ఎక్కడ లేనట్టు చేయాలని అనుకుంటున్నాము. సుమారుగా 5,000 పైన శానిటేషన్ స్టాఫ్ని మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కూడా పెట్టడం జరిగింది. కొన్ని civil works municipal commissioner, municipal corporation ద్వారా టేకప్ చేయడం జరిగింది. అవి కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయి. బ్యారికేడింగ్ కూడా చాలా వరకు కంప్లీట్ అయినాయి. కొంత మనకు దర్గా దగ్గర ఉన్న బ్యారికేడింగ్ మాత్రం ఇంకా కొంత మిగిలి ఉన్నాయి. అది రేపటి మార్నింగ్ కల్లా కానీ రేపు మధ్యాహ్నం కల్లా కానీ అయిపోతాయి. సో మిగిలిన అన్ని డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా ఈరోజు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి మోస్ట్లీ ఏ అయితే డిపార్ట్మెంట్లు ఈ పండుగకు సంబంధించి రిపోర్ట్ అవ్వాలో వాళ్ళందరూ కూడా రావడం అయితే జరుగుతాయి. ఎస్పీ గారు కూడా ఈరోజు కొత్తగా జాయిన్ అయ్యారు. ఎస్పీ గారు కూడా వచ్చి చూడడం జరిగింది. So that we are not expecting any kind of problems. అంటే అందరూ వచ్చిన వాళ్ళందరూ బిలీవర్స్ అందరూ కూడా చాలా బాగా దీంట్లో ఎటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా దీంట్లో అటెండ్ చేసుకొని రిటర్న్ వెళ్ళాలనే ఒక కోరికతో ఇన్ని అరేంజ్మెంట్లు ప్రభుత్వం చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి నేను మీ మీడియాలందరికీ కూడా చెప్పినది ఏంటంటే ఏదైనా లోపాలు ఉన్నాయంటే మనకు 2 కంట్రోల్ రూమ్స్ పెట్టడం అయితే జరిగింది. పోలీస్ కంట్రోల్ రూమ్ ఒకటి ఉంది మనకు రిసెప్షన్ సైడ్ నుంచి అన్ని డిపార్ట్మెంట్తో సహా కూడా అక్కడ కూడా ఒక కంట్రోల్ రూమ్ చేయడం జరిగింది. సో ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ అంటే ఒక పెద్ద ప్రోగ్రామ్ కాబట్టి ఖచ్చితంగా చిన్న చిన్న ఇష్యూస్ ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. కానీ అది వెంటనే అంటే మీడియా కాబట్టి మీకు కూడా వెంటనే తెలుస్తుంది కాబట్టి మీరు కొద్దిగా కంట్రోల్ రూమ్ కానీ లేదంటే జేసీ గారు కూడా full most of the time ఇక్కడే ఉంటారు. నేను కూడా రెగ్యులర్గా విజిట్ చేస్తూనే ఉంటాము. సో ఈ యొక్క 5 డేస్లో ఏదైనా చిన్న ఇష్యూస్ ఉంటే నా దగ్గర కానీ లేదంటే జేసీ గారి దగ్గర కానీ అడిషనల్ కమిషనర్ గారు ఉన్నారు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి, మేడం కూడా ఫుల్ టైం ఇక్కడే ఉంటారు. అదేవిధంగా ఎస్సీ మున్సిపల్ కార్పొరేషన్ వీళ్ళిద్దరు కూడా 5 రోజులు ఫుల్ ఫ్లెడ్జ్గానే ఈ ఏరియాలో ఉన్నట్టు చూసుకున్నాము. సో ఏదైనా ఇష్యూ ఉంటే ఈ ఆఫీసర్స్కి తెలియజేసినట్టు లేదంటే కంట్రోల్ రూమ్కి తెలియజేసినట్టు మీరందరూ మీ హెల్ప్తో ఇది ఒక బాగా సక్సెస్గా చేస్తామని అనుకున్నాము.
సో ఈరోజే నేను ఎస్పీగా, నెల్లూరు ఎస్పీగా చార్జ్ తీసుకున్నాను. సో మీ అందరికీ తెలుసు, రొట్టెల పండుగ చాలా ప్రతిష్టాత్మకంగా జరిగే పండుగ మన నెల్లూరు డిస్టిక్లో. దానికి సంబంధించి పోలీస్ సైడ్, పోలీస్ డిపార్ట్మెంట్ దాదాపు ఒక 1800 మెంబర్స్ దాకా మనము డిప్లాయ్ చేసుకుంటున్నాము. సో ఈ డిప్లాయ్మెంట్ రేపు ఈవినింగ్ నుంచి మనం డిప్లాయ్మెంట్ స్టార్ట్ అవుతుంది. పార్కింగ్ సంబంధించి ఎవరైతే పబ్లిక్ వస్తారో వాళ్ళకి ఎలాంటి ఇన్కన్వీనియన్స్ లేకోకున్నట్టు కూడా మనం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాము. సో ఇక్కడ ఎస్పెషలీ ఏదైతే మనకు ప్లేస్ ఆఫ్ పాయింట్ ఉందో బాత్ ఘాట్ కూడా మనకు ప్రాపర్ బ్యారికేడింగ్ కూడా ఈసారి కంపేర్ టు లాస్ట్ టైం ఈసారి బ్యారికేడింగ్ హైట్ కూడా పెంచడం జరిగింది. సో మనకు ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి మనము స్విమ్మర్స్ని కూడా పెట్టుకోవడం జరుగుతుంది. సో శానిటేషన్కి సంబంధించి కూడా మనం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళతో కూడా మనం కంటిన్యూస్గా టచ్లో ఉండి ఎప్పటికప్పుడు ఈ శానిటేషన్ సంబంధించి కూడా మనం ప్రాపర్గా ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది. సో ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించి ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా కంటింజెన్సీ ప్లాన్ కూడా మేము తయారు చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు నేను కలెక్టర్ సార్ కూడా వచ్చి ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయని చెప్పి చూడడానికి రావడం జరిగింది. ఫర్దర్ కూడా మనకి ఇంకా రేపు టైం ఉంది. సో మనకి ఎల్లుండి నుంచి మనకి పండగ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి రేపు కూడా వచ్చి బ్యారికేడింగ్ సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా దాన్ని కూడా మేము రెక్టిఫై చేసుకుంటాం. సో మీడియాకి మా రిక్వెస్ట్ ఏంటంటే ఇన్ కేస్ మీ సైడ్ నుంచి ఏదైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయని చెప్పేసి మీరు కూడా మాకు ఇన్ఫర్మేషన్ దానికి తగ్గట్టు కూడా మేము ప్రిపరేషన్స్ అన్ని కూడా చేసుకోవడానికి మాకు ఉంటుంది. సో 24x7 police departments కూడా మనం కమాండ్ కంట్రోల్ ఉంటుంది. సో నేను కూడా పర్సనల్గా ఇక్కడ ఉండి మానిటర్ చేయడం జరుగుతుంది. సో మీ ఈవెన్ పబ్లిక్ కూడా మేము చెప్పేది ఏంటంటే ఎప్పుడు ఈ క్రౌడెడ్ తర్వాత ప్రెషర్ పాయింట్ టైంలో కొద్దిగా అందరూ ఒక్కసారిగా రాకుండా సో ఫ్లోటింగ్ అనేది కొద్దిగా స్మూత్గా వచ్చేటట్లు కూడా వాళ్ళు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా సహకరించాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. Thank you.